ఆ పల్లెలో జీవించినటువంటి మానవుని జీవన విధానాన్ని ప్రపంచ ప్రజానికం ముందు ఆవిష్కరించడం కోసం రెండు వందల నలభై మూడు చరణాల నిడివిగల గేయ కావ్యాన్ని రచించి ఆ కావ్యానికి నూరేండ్ల నా ఊరనే నామకరణం చేసి ఆ రెండు వందల నలభై మూడు చరణాలను రెండు వందల నలభై మూడు మంది గాయని గాయకులతో పాడించడం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్, మెదక్, మహబూబ్ నగర్, నల్లగొండ, ఉమ్మడి రాయలసీమ అనంతపురం, ఉమ్మడి ఉత్తరాంధ్ర విజయనగరం, కోస్తాంధ్ర విజయవాడ తిరిగి మొన్న ఉమ్మడి ఆదిలాబాద్లోని జన్నారంలో స్క్రూటినీలు కంప్లీట్ చేసుకుని ఇవాళ నిజామాబాద్కు రావడం జరిగింది. వంద సంవత్సరాల క్రితం మానవుడి జీవన విధానం, అప్పటి సాంస్కృతిక సాంప్రదాయాలు, కట్టుబాట్లు, యాస, భాష, పదహారు రోజుల పెళ్లిళ్ళు, సంవృతలు, వడకలగ్గాలు, గొలుసుకట్టు చెరువులు, వ్యవసాయ పద్ధతులు, వైద్యాలు, ఆహారపు అలవాట్లు, వేషధారణ, చావులు, పుట్టుకలు, పుణ్యక్షేత్రాల మీద రాసిన ఈ కావ్యం ఇది మానవుని చరిత్ర. మానవుని నా మాయముంత బొడ్డు కోసిన కొడవలి బొంద వెతుకులాట. ఈ కావ్యాన్ని రానున్న ముందు భావితరాల వాళ్లకు అందించాలని చెప్పి, ఎందుకంటే వ్యవసాయం అంతరించిపోతుంది, మనిషి అంతరించిపోతున్నాడు, రోబోలు రాబోతున్నాయి, టంగువార్లు, పనకుచ్చులు, పగ్గాలు, కణాలు, దుత్తలు, బారడాకులు, ఉప్పుగార, సాయిషలు, తొండంబొక్కల దండెడతాడు, నాగలి, గొర్రు, గుంటుక, దంతే కంప్లీట్ శూన్యమైపోయినాయి. మర యంత్రాలు వచ్చి వ్యవసాయం చేస్తున్నాయి. రేపు పొద్దున నా ముని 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 మనవన్లకు మా తాత ఎట్లా బతికిండో, వాళ్ళ తాతల తాతల తంతల తరాల వాళ్ళు ఎట్లా బతికిండ్రు అనేది తెలియజేయడం కోసం రాసిన ఈ కావ్యం నూరేళ్ళ నా ఊరు.
గేయ మా ప్రేక్షకుల కోసం మూడు ముక్కలు.
ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎడగాని తీరైనాదో. ఓయమ్మ నా పల్లె సీమ ఈనాడు ఎందుకింత చిన్నబాయే, వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎడగాని తీరైనాదో. పచ్చ పచ్చని పంట సేన్ల నట్టానడో బొట్టు పెట్టి నట్టు నా పల్లె ఉండేది, బొట్టు పెట్టి నట్టు నా పల్లె ఉండేది. పొందించుకున్నట్టి బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది, పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది. ఎంత దూరం ఉన్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి నీ చాటేది, తాటి చెట్లే పల్లె ఉనికి నీ చాటేది. కొత్త మనుషులు గుర్తు పట్టేటట్టు చింత చెట్లు యాప చెట్లు ఇండ్ల ముందుండేది. అలకంగా ఏ పల్లెకెళ్ళిపోవాలన్న అడ్డవాటలు ఉండే కదరా, చెట్లు చేమలు లేక పల్లెలన్నీ యాల చినబోయి కూసుండె గదరా. ఎనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో. బురద పొలములోన కోటొక్క పాటెత్తి పూటకారెగురాలు నాటు పెట్టేదమ్మ, పూటకారెగురాలు కోయిల గుంపోలే మేమంత గొంతెత్తి కొండరాగం తీసి వంత పాడేదమ్మ,
నాటు పెట్టేదమ్మ. కొండరాగం తీసి వంత పాడేదమ్మ.
ఒక్క తల్లి పిల్లలు లసద్ది బువ్వ మధ్యాహ్నము పూట ముద్దలు తినేది,
మధ్యాహ్నము పూట ముద్దలు తినేది.
గుత్తనాట్ల మీద పుట్టడట్లు తెచ్చి పిల్ల జల్లాతోటి సల్లంగా బతికేది. నాటి కూలి ఏడవాయే నేడొక్క పూట కూలి దొరకదాయే, దపకల్ల కూలి ఏమాయే ఇయ్యాల దమ్మిడన్నా లేకపాయే. వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎడుగాని తీరైనాదో, నా పల్లె ఎడుగాని తీరైనాదో, నా పల్లె ఎడుగాని
తీరైనాదో, నా పల్లె ఎటుగాని తీరైనాదో.
పల్లె ప్రకృతిని
అమ్మగారింటికి పైనమంటే చాలు ఆ ఇంటి బిడ్డలు ఆనందపాడేది, ఆ ఇంటి
బిడ్డలు ఆనందపాడేది.
ఇండ్లు దర్వాజలెత్తిన ముగురమెత్తుకున్న ఇంటి ఆడి బిడ్డ చేత పూదిచ్చేది,
ఇంటి ఆడి బిడ్డ చేత పూజించేది.
ఆడి బిడ్డను విలువకుంట ఎత్తుకుంట ఇంటి ముగురం కంట నీరు పెట్టేదిరా,
ఇంటి ముగురం కంట నీరు పెట్టేది.
ఇక మాట మాట అనుకోని మాట్లాడకుంటుంటే కుడుకలా పండుగ కలిపిపోయేదిరా. ఆడిబిడ్డను ఏడిపిస్తే అవసరు ఇంటికే తలిగేది కదరా. ఆడిబిడ్డల విలువ తెలివని మానవ జన్మ వ్యర్థం మేను కదరా. ఇట్లాంటి అద్భుతమైన చరణాలు ఎన్నో ఈ కావ్యంలో ఉన్నాయి. అట్లా ప్రతి జిల్లాలోని ప్రతి మారుమూల ప్రాంతంలోని ప్రతి కంఠానికి అందజేసే ప్రయత్నంలో ఇక్కడ రావడం జరిగింది. అందులో మా చెల్లె గంగా, తమ్ముడు రాంపూర్ సాయి, వీళ్ళ సహకారం చాలా గొప్పది. నిజామాబాద్ జిల్లా నుండి ఒకసారి వాళ్ళు చెల్లె చెల్లెతో
ఎప్పట్లో ఇది పూర్తి చేయాల్సి?
ఇంకా ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా, రంగారెడ్డి, హైదరాబాద్ ముగించుకొని రికార్డింగ్కి వెళ్ళిపోతాం. పాట రికార్డ్ అయిన తర్వాత ప్రదర్శన ఉంటుంది.
అప్రాక్సిమేట్లీ ఎన్ని రోజుల్లో పట్టచ్చు?
టెన్ డేస్లో కంప్లీట్ చేస్తాం.